వైసీపీ పాలనలో నష్టపోయిన రాష్ట్రాన్ని గాడిన పెట్టేందుకు ప్రధాని నరేంద్ర మోడీ సహకారంతో సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక అవగాహనతో ముందుకు వెళ్తున్నారని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. స్థానిక గాంధీపురంలో ఉన్న ఆయన నివాసంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రారు, జీతాలు మాత్రం తీసుకుంటారు అంటూ విమర్శలు సంధించారు. జనసేన, టీడీపీ, బీజేపీ కలిసికట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నాయన్నారు. ప్రతిపక్ష పాత్ర కూడా తామే పోషిస్తూ అసెంబ్లీలో సమస్యలను ప్రస్తావిస్తుంటే వైసీపీ చూసి ఓర్వలేక వక్రభాష్యాలు చెబుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంతసేపు చంద్రబాబు, పవన్ను ఎలా విడగొట్టాలనే ఆలోచన తప్ప వేరొకటి లేదన్నారు. బాధ్యత కలిగిన ఎమ్మెల్యేగా రాష్ట్రంలో చాలా సమస్యలను అసెంబ్లీ దృష్టికి తీసుకొని వచ్చి పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. మీ ఆటలు సాగవు, మీ పప్పులు గోరంట్ల దగ్గర ఉడకవు అంటూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్న వైసీపీ తీరుపై ధ్వజమెత్తారు. Tourism corporation director Vasireddy Rambabu, AMC chairman Marni Vasudev, MPP Velugubanti Prasad, TDP rural అధ్యక్షుడు మచ్చేటి శివ, సత్యప్రసాద్, నున్న కృష్ణ, పండూరి అప్పారావు, శీలం గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
పోషకాహారాన్ని పెంచేది చౌకధరల దుకాణం ద్వారా ఇచ్చే ధాన్యంలో యొక్క పోషకాహారాలు పెంచడం కోసం fortified rice 1% fortified rice mix చేసి ఇస్తారు. అది కేంద్ర ప్రభుత్వం ఆదేశం, సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దానికి రాష్ట్రంలో మిల్లులు ఉన్నాయి, మనకి 14 మిల్లులు ఉన్నాయి, ఆ స్థాయిలో ఉన్నాయి. వాళ్ళకి ఆర్డర్ లేకుండా ఎక్కడో పంజాబ్, గుజరాత్, హర్యానా వాళ్ళకి ఇస్తా ఉన్నారు. మన దగ్గర ఇండస్ట్రీ ఉంది, ఇక్కడ అనేక మంది దాని మీద బతుకుతూ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వటం లే. మేము అదే అడిగాం, రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా బయట వాళ్ళకి ఇస్తానంటారు, రాష్ట్రంలో ఉపాధి కల్పించాలి కదా అని అడిగాం. అప్పుడు చెప్పాం, అధికారులు కూడా ఏం చేస్తారు, వాళ్ళు ఇచ్చింది ఏం చెబుతారు, మంత్రులు ఏం చెబుతారు, మంత్రులు కూడా ఏం చేయలేరు. అధికారులు ఏ సమాచారం ఇస్తే ఆ సమాచారం మంత్రులు చెబుతారు. ఎప్పుడైనా అంతే, ఒక ప్రశ్న వేస్తే అవునండి, కాదండి, లేదండి అంటారు. తర్వాత మళ్ళీ సబ్సిడీకి వెళ్ళినప్పుడు, సప్లిమెంట్కి వెళ్ళినప్పుడు గంటల గంటల డిబేట్ జరుగుతుంది. ఫస్ట్ ఆన్సర్ ఏమొస్తుంది, అవునండి, కాదండి, లేదండి అని వస్తుంది. ఈ తరతరాలుగా జరిగే ప్రాసెస్ ఇది, దాంట్లో మార్పు రాదు. దాని మీద మేము అడుగుతాం. నేను అడిగాను, అయ్యా అధికారులు చెప్పింది చిలక పలక పలకొద్దండి, వాళ్ళు ఏదో చెబుతారు, వాళ్ళ కమిషన్ వాళ్ళు తీసుకుంటారు, ఇది మంచిది కాదు, మన రాష్ట్రంలో ఉన్నాయి, ఇదిగో డేటా, ఇదిగో small media industry, small and medium ఇండస్ట్రీకి రాయితీలు ఏమని ఉంది, 10% మళ్ళీ వాళ్ళకి రాయితీలు ఏమని ఉంది, అది వదిలేసి అది లేదంటారు వాళ్ళు అధికారులు. దాని మీద నిలేసాను. దాన్ని లోకల్గా ఉన్న కొంతమంది నాయకులు వక్ర భాషలు చెప్పి బుచ్చయ్య గారు ఏదో మా పార్టీని మాట్లాడారు, మా నాయకులు మాట్లాడారని తప్పుడు ప్రచారం చేశారు. దాన్ని పట్టుకున్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తోకల్లాగా బాధ్యత కలిగిన వాళ్ళం అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షం లేనప్పుడు అనేక సమస్యలు ఎత్తుతాం. నేను గైడ్ చేస్తున్నా, చాలామందిని గైడ్ చేస్తున్నా. యువకులు వచ్చారు, యువతులు వచ్చారు, అమ్మాయిలు చక్కగా వర్కౌట్ చేస్తున్నారు, అబ్బాయిలు వర్కౌట్ చేస్తున్నారు, చదువుకున్న వాళ్ళు మేధావులు వచ్చారు. వాళ్ళని గైడ్ చేస్తున్నాం, how to tackle the issues, result ఎలా తెప్పించుకోవాలి. ఒక చోట ఒక ప్రాజెక్ట్ ఆగిపోయింది, ఒక ప్రాజెక్టు కాలువ మీద పడవలు లేవు, అనేక మంది మరణించారు కాలువలు దాటుతా. దానికి బోర్డు వంతెన కడితే ఆగిపోయింది, 7 ఏళ్ళుగా ఆగి ఉంది. మేము అడిగాం, క్వశ్చన్ వేసాం, సమాధానం రాలా. అసెంబ్లీలో మళ్ళీ స్పీకర్ గారికి లెటర్ పెట్టి దాన్ని వర్కౌట్ చేసాం, ఇవాళ కదిలింది. నీకేం సంబంధం అంటే రాష్ట్ర సమస్యల మీద స్పందిస్తాం. అనంతపూర్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, చిత్తూరు కావచ్చు, ఈస్ట్ గోదావరి కానీ ప్రతి సమస్య మీద మాట్లాడతాం. దాని చేతగాని దద్దమ్మలు వక్రభాష అని చెప్పి ఇవాళ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అవగాహనతో ముందుకెళ్తున్నారు లోకేష్ గారి సారథ్యంలో.